మేధస్సు క్వాంటం టెక్నాలజీలు అవకాశాల వెల్లువ. భవిష్యత్తు శతాబ్దాన్ని ఆక్రమించే సాంకేతిక విప్లవం. Quantum Technology Careers and Emerging Fields in India. భారతదేశం క్వాంటం శతాబ్దం వైపు అడుగులు వేస్తున్న ఈ తరుణంలో క్వాంటం టెక్నాలజీ రంగం యువతకు కొత్త అవకాశాల తలుపులు తెరుస్తోంది. ఈ సాంకేతిక విభాగంపై ఆసక్తి కలిగిన విద్యార్థులు, ఉద్యోగార్థులు దానిని లోతుగా అర్థం చేసుకుని తగిన శిక్షణతో పరిశ్రమలో స్థానం సంపాదించుకోవచ్చు. క్వాంటం టెక్నాలజీ అంటే ఏమిటి? సాంప్రదాయ కంప్యూటింగ్ వ్యవస్థల కంటే లక్షల రెట్లు వేగంగా పనిచేసే క్వాంటం కంప్యూటింగ్ టెక్నాలజీ భవిష్యత్ సమాచార విప్లవానికి పునాది వేస్తోంది. ఇది భౌతిక శాస్త్రంలోని క్వాంటం మెకానిక్స్ సూత్రాల ఆధారంగా పనిచేస్తుంది. ప్రధాన ఉద్యోగ అవకాశాలు, కోర్ క్వాంటం రోల్స్. ఒకటి, క్వాంటం హార్డ్వేర్ ఇంజనీరు. క్వాంటం కంప్యూటర్ల నిర్మాణం, నిర్వహణ బాధ్యతలు చేపడతారు. System functioning, cooling, signal systems పర్యవేక్షణ వీరి పరిధి. రెండు, సాఫ్ట్వేర్ ఇంజనీరు. క్వాంటం కంప్యూటర్ల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్, సిమ్యులేటర్లు, సపోర్ట్ టూల్స్ అభివృద్ధి చేస్తారు. మూడు, ఆల్గరిథం డెవలపర్. కంప్యూటర్ సామర్థ్యాన్ని పెంచే ఆల్గరిథంలు రూపకల్పన చేస్తారు. క్వాంటం ప్రాసెసింగ్ను మరింత సమర్థవంతంగా మార్చే కోడ్లను సృష్టిస్తారు. నాలుగు, క్రయోజెనిక్ ఇంజనీరు. క్వాంటం కంప్యూటర్స్ అతిశీతల ఉష్ణోగ్రతల్లో మాత్రమే పనిచేస్తాయి. ఈ తక్కువ టెంపరేచర్ సిస్టమ్స్ నిర్వహణ వీరి బాధ్యత. ఐదు, Photonics and optics engineer. Quantum కంప్యూటర్లో ఉపయోగించే light based components, optical circuits design చేయడంలో నిపుణులు. ఆరు, ఎర్రర్ కరెక్షన్ సైంటిస్ట్. క్వాంటమ్ సిస్టమ్స్లో వచ్చే సిగ్నల్ లేదా ప్రాసెసింగ్ తప్పులను గుర్తించి సరిదిద్దే కీలక పాత్ర పోషిస్తారు. రీసెర్చ్ అండ్ సైన్స్ రంగంలోని హోదాలు. క్వాంటమ్ రీసెర్చ్ సైంటిస్ట్, సాంకేతిక అభివృద్ధి కోసం కొత్త పరిశోధనలు చేస్తారు. క్వాంటమ్ ఫిజిసిస్ట్, క్వాంటమ్ మెకానిక్స్ సూత్రాలను ఉపయోగించి కొత్త సాంకేతిక పరిష్కారాలను అందిస్తారు. థియోరిటికల్ ఫిజిసిస్ట్, సైద్ధాంతిక ఆధారాలను రూపొందించి క్వాంటమ్ టెక్నాలజీకి బలమైన పునాది వేస్తారు. క్వాంటమ్ కెమిస్ట్, రసాయనిక బంధాలను అర్థం చేసుకోవడానికి క్వాంటమ్ టెక్నాలజీని ప్రయోగిస్తారు. Backs supporting and technical roles. ఒకటి, Technical sales and marketing, quantum ఉత్పత్తుల అమ్మకాలపై దృష్టి. రెండు, System architect designer, quantum systems రూపకల్పన, నిర్మాణ బాధ్యతలు. మూడు, పర్ఫార్మెన్స్ టెస్టింగ్ ఇంజనీరు, మార్కెట్లోకి రాకముందు సిస్టమ్ పనితీరును పరీక్షిస్తారు. నాలుగు, టెక్నికల్ సపోర్ట్ టీమ్, హార్డ్వేర్ మరియు సాఫ్ట్వేర్ మెయింటెనెన్స్ బాధ్యతలు నిర్వహిస్తారు. Hybrid and specialised positions. ఒకటి, క్వాంటమ్ అప్లికేషన్ సైంటిస్ట్, వాణిజ్య అవసరాలకు క్వాంటమ్ కంప్యూటింగ్ సాంకేతికతను అనుసంధానించే నిపుణులు. రెండు, డేటా సైంటిస్ట్, మెషిన్ లెర్నింగ్ మరియు క్వాంటమ్ డేటా ఎనలిటిక్స్ మధ్య వారధి పాత్ర.
మూడు, quantum machine learning engineer. Quantum సిస్టమ్స్పై పనిచేసే ఏఐ మోడళ్లు రూపొందిస్తారు. నాలుగు, ప్రోడక్ట్ మేనేజర్. వ్యాపార అవసరాలకు తగ్గట్టు కొత్త క్వాంటం ప్రోడక్ట్లను పర్యవేక్షిస్తారు. సైబర్ సురక్షితలోనూ అపార అవకాశాలు. భవిష్యత్తులో క్వాంటం కంప్యూటింగ్ విస్తరించినప్పుడు డేటా చౌర్యం, హ్యాకింగ్ వంటి ముప్పులు పెరగనున్నాయి. నేరగాళ్లు ఇప్పటికే హార్వెస్ట్ now, decrypt later విధానంతో డేటాను సేకరించి భద్రపరుస్తున్నారు. దీనికి ప్రతిగా క్వాంటం సెక్యూరిటీ నిపుణులు కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. క్వాంటం సైబర్ సెక్యూరిటీ ఇంజనీర్లకు పెద్ద ఎత్తున అవకాశాలు లభిస్తాయని పరిశ్రమ అంచనా వేస్తోంది. ఎస్వి సురేష్, సంపాదకుడు, ఉద్యోగ సోపానం. క్వాంటం టెక్నాలజీ భవిష్యత్తు సాంకేతిక విప్లవానికి మార్గం చూపుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పరిశ్రమ మరియు విద్యారంగంలో ఈ విభాగంపై ఆసక్తి పెరుగుతున్నందున యువత తగిన శిక్షణతో ఈ దిశగా అడుగులు వేయడం సమయస్ఫూర్తి.